హామీల అమలుపై బడ్జెట్లో కాంగ్రెస్ సర్కార్ ఎటువంటి స్పష్టత ఇవ్వలేదని బీజేపీ నేతలు ఆరోపించారు. ఈ బడ్జెట్లో హామీలు ఎగవేసేందుకే సర్కారు ప్రయత్నించిందని, బీసీ జనాభాకు అనుగుణంగా బడ్జెట్లో కేటాయింపులు లేవన్నారు. గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన తనకే బడ్జెట్ అర్థం కావటం లేదని, కాంగ్రెస్ సర్కారు దీనిపై క్లారిటీ ఇవ్వాల్సిందే అంటూ బీజేపీ నేత ఈటెల రాజేందర్ అన్నారు.
జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పాడు. దివాలా తీసిన ఈ రాష్ట్రంలో, జీతాలు కూడా ఇవ్వలేని ఈ రాష్ట్రంలో మీరు రైతు రుణమాఫీ కావచ్చు, మహిళలకు ఇచ్చే 10 లక్షల రూపాయలు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, మహిళలకు ఇచ్చే 2,500 రూపాయలు కావచ్చు, నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలవుతాయా? ఎట్లా అమలవుతాయి? దీని మీద నేను మాజీ ఆర్థిక మంత్రిగా నాకే అర్థమైతలేదు, సామాన్యులకైతే అసలే అర్థమయ్యేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి దీని మీద మరింత స్పష్టత కాంగ్రెస్ పార్టీ ఇవ్వాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇది ముమ్మాటికి హామీలను ఎగవేత చేయడానికి మాత్రమే ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్గా మేము భావిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ బడ్జెట్ అన్ని వర్గాలను పూర్తిగా నిరాశలో ముంచిందని చెప్పేసి, అన్ని వర్గాల ప్రజానీకాన్ని నిరాశ నిస్పృహలతో ముంచిందని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఈ రాష్ట్రంలో 56% ఉన్నటువంటి బీసీలకు కేవలం 8,000 కోట్ల రూపాయలు కేటాయించి గత ప్రభుత్వం ఏ రకంగానైతే ఈ రాష్ట్ర బీసీలను మోసం చేసిందో ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ రకమైనటువంటి మోసమే చేసింది.
డబుల్ బెడ్రూమ్లు కట్టిని ఈ రాష్ట్రంలో వేలాది ఇండ్లు అనేక చోట్ల కట్టి లబ్ధిదారులకు ఇవ్వలేదు, అవి ఖాళీగా పడి ఉన్నాయి. వాటి విషయము ఈ బడ్జెట్లో ప్రస్తావన రాలేదు. ఇందిరమ్మ స్కీము, ఇల్లు లేని వారికి స్థలము 5 లక్షలు అన్నారు తప్ప ఈ డబుల్ బెడ్రూమ్లు ఏ విధంగా మీరు లబ్ధిదారులకు కేటాయిస్తారో చెప్పలేదు.